మన దేశంలోని సంకరజాతి ఆవులు రోజు ఎన్ని లీటర్ల పాలు ఇస్తాయి? 8 నుండి 20 లీటర్లు. పాల ఉత్పత్తిలో ప్రధాన పాత్ర వహించే పశువులు ఏవి? ఆవులు. మన దేశంలో ఉత్పత్తి అయ్యే పాలలో ఎంత శాతం పాల ఉత్పత్తులను తయారు చేయడానికి ఉపయోగిస్తున్నారు? 60%. పాలలోని రోగకారక సూక్ష్మజీవులను నాశనం చేయడాన్ని ఏమంటారు? ప్యాచరైజేషన్ అంటారు. ప్యాచరైజేషన్లో పాలను ఏ ఉష్ణోగ్రత వద్ద వేడి చేసి ఏ ఉష్ణోగ్రత వద్ద చల్లబరుస్తారు? 63 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద వేడి చేస్తారు. 10 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద చల్లబరుస్తారు. భారతదేశ శ్వేత విప్లవ పితామహుడు ఎవరు? వర్గీస్ కురియన్. ఏ పథకం ద్వారా మన దేశంలో పాల ఉత్పత్తిలో గణనీయమైన మార్పులు సాధించాం? Operation flood. పశుపోషణలో ఎంత పెట్టుబడి పశుగ్రాసం దానా కోసం ఖర్చు పెట్టాలి? పశుపోషణలో ఎంత పెట్టుబడి పశుగ్రాసం దానా కోసం ఖర్చు పెట్టాలంటే 60 నుంచి 70%. పశువులలో పాల ఉత్పత్తిని పెంచడానికి ఏ పోషక పదార్థాలను అందిస్తారు? పచ్చిగడ్డి, ఎండుగడ్డి, వేరుశెనగ, నూనె గింజల చెక్క, తాడు. భారతదేశంలో అత్యధికంగా పాల ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది? ఉత్తరప్రదేశ్. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ పెన్సిలిన్ను ఏ సంవత్సరంలో కనుగొన్నాడు? 1928. ఏ మధ్య కాలంలో పోలియో వ్యాక్సిన్లు కనిపెట్టారు? 1900 సంవత్సరంలో. ఏ శతాబ్దంలో కణజాల వర్ధనం ద్వారా కొత్త జాతులు ఉత్పత్తి చేస్తున్నారు? 21వ శతాబ్దంలో. మన రాష్ట్రంలో పాల ఉత్పత్తి ఎక్కువగా ఏ నెలలో ఉంటుంది? ఎక్కువగా ఏ నెలలో ఉంటుందంటే నవంబర్ నెలలో. పాలలో ఎక్కువగా ఉండే పదార్థాలు ఏవి? Carbohydrates, proteins, fats, minerals, vitamins. CPFMV అంటే carbohydrates, proteins, fats, minerals, vitamins. పాలలో ఎక్కువగా ఉండే పదార్థాలు ఏవి? Calcium. Thanks for watching.